షూటింగ్ పూర్తి చేసుకొని కల్కి మూవీ విడుదలకు సిద్ధమైంది. బస్సు మిస్ అయ్యి నేను చాలా దూరం నడిచాను. రోజంతా పనిచేసి ఆమె అలసిపోయింది. ఇట్లాంటి విషయాల్ని చాలా సింపుల్గా ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలి అనేది ఈ రోజు క్లాస్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Welcome back to English Ramesh, fall in love with English online classes. అరవై రోజుల్లో చాలా ప్రాక్టికల్గా, సింపుల్గా, కంఫర్టబుల్గా ఇంగ్లీష్ మాట్లాడించే ఆన్లైన్ క్లాసెస్ స్టార్ట్ అయిపోయినాయి. ఈవినింగ్, మార్నింగ్ సెషన్స్ కూడా స్టార్ట్ అయిపోతున్నాయి కాబట్టి జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు వెంటనే ఈ నెంబర్కి మెసేజ్ చేయండి. Best classes best classes in the Telugu states. Don't miss this opportunity. చాలా ప్రాక్టికల్గా ఇంగ్లీష్ నేర్చుకునే ప్రయత్నం చేయండి. Okay guys, so let me jump into the class. Yeah, ఇక్కడ స్ట్రక్చర్ ఎట్లా ఉంటుంది అంటే having plus verb number three use చేస్తాం. First half of the sentence లో having verb number three use చేసి మిగతాదంతా కూడా సింపుల్ గా పాస్ట్ టెన్స్ లో చెప్పే ప్రయత్నం చేస్తాం. ఓకే, ఇక్కడ having finished her homework, having finished her homework she went out to play అంటే ఆమె హోంవర్క్ పూర్తి చేసుకొని ఆడుకోవడానికి వెళ్ళింది, బయటికి ఆడుకోవడానికి వెళ్ళింది. ఒక రకంగా చెప్పాలంటే she has finished her homework అనేది ఇట్లా చెప్తాం మనం రెండు సెంటెన్సెస్ గా చెప్పినప్పుడు. She has finished her homework, she went out to play, ఈ రకంగా చెప్పొచ్చు. ఈ రెండు చెప్పాలంటే she has finished her homework, you know after that she went out to play, ఇట్లా చెప్పాలి. కానీ సింపుల్ గా మనం ఇదే సెంటెన్స్ ని she has finished her homework ఉంది కదా, ఈ సెంటెన్స్ ని మనం ఏం చేస్తున్నాం, హ్యావింగ్ ఫినిష్డ్ హర్ హోంవర్క్ గా చేంజ్ చేస్తున్నాం, she went out to play. ఇప్పుడు పర్ఫెక్ట్ గా ఉంటుంది అనమాట. So having finished her homework, ఆమె తన హోంవర్క్ ఫినిష్ చేసుకొని she went out to play అంటే ఆడుకోవడానికి బయటికి వెళ్ళింది అని చెప్పడానికి ఈ విధంగా మనం చెప్తాం సెంటెన్సెస్. సో ఇది అవసరం లేదు అప్పుడు. In the same sense having worked all the <coughs> sorry having worked all the day, రోజంతా పనిచేసి she was exhausted. She was exhausted అంటే ఎక్స్ట్రీమ్లీ టైర్డ్ అన్నమాట, బాగా అలసిపోయింది, డెడ్లీ టైర్డ్, ఇంకా చాలా తీవ్రంగా అలసిపోయింది అని చెప్పాలంటే ఇట్లా having worked all the day, రోజంతా పనిచేసి she was exhausted, అలసిపోయింది అని చెప్పినప్పుడు. In the same sense having won the lottery, having won the lottery they decided to travel the world. Lottery గెలుచుకొని వాళ్ళు ప్రపంచమంతా చుట్టేద్దామని డిసైడ్ అయిపోయారు. లాటరీ గెలిచినందువల్ల, గెలుచుకొని, రెండు మీనింగ్స్ లో చెప్పవచ్చు. ఓకే, ఈ విధంగా ప్రతి దగ్గర కూడా వర్బ్ నెంబర్ త్రీ వస్తుంది, అబ్జర్వ్ చేయండి. హ్యావింగ్ మిస్డ్ the bus అంటే ఇక్కడ I have missed the bus అని అర్థం. I have missed the bus and I have to walk three kilometers. I have I have missed the bus so I have to walk three kilometers ఇట్లా చెప్పొచ్చు. కానీ Same meaning వస్తుంది. Having missed the bus, I had to walk three kilometers. Bus miss అయిన మిస్ అయినందుకు మిస్ మిస్ కావడం వల్ల మిస్ అయ్యి I had to walk three kilometers, నేను మూడు కిలోమీటర్లు నడవాల్సి వచ్చింది, ఇట్లా చెప్తాం. Having lost his job, he began looking for a new job. Job పోవడం వల్ల జాబ్ పోగొట్టుకొని అతను కొత్త జాబ్ కోసం వెతుకుతున్నాడు. జాబ్ పోగొట్టుకుని అతను కొత్త జాబ్ కోసం వెతుకుతున్నాడు అని చెప్పినప్పుడు having lost his job, he began looking for a new job, కొత్త జాబ్ కోసం వెతుకుతున్నాడు అని. In the same sense, having heard the news, news విని she immediately call me. News విన్న వెంటనే, న్యూస్ విని ఆమె నాకు వెంటనే ఫోన్ చేసింది అని చెప్పేటువంటి కాంటెక్స్ట్లో having heard the news, she immediately call me, నాకు వెంటనే కాల్ చేసింది అని చెప్పడం. ఓకే, అదేవిధంగా హ్యావింగ్ అండర్స్టూడ్ the problem, ప్రాబ్లమ్ని అర్థం చేసుకొని they quickly found the solution. They quickly found a solution అంటే ఆ సమస్యను అర్థం చేసుకొని అర్థం చేసుకున్న వెంటనే వాళ్ళు ఒక సొల్యూషన్ని కనిపెట్టారు. క్విక్లీ, చాలా తొందరగా వాళ్ళు ఒక సొల్యూషన్ని కనిపెట్టారు అని చెప్పడానికి. ఒక పని చేసి ఇంకొక పని చేశారు అని చెప్పేటువంటి కాంటెక్స్ట్లో మనం ఈ విధంగా having plus verb number three use చేస్తాము. And the next half of the sentence లో సింపుల్ పాస్ట్ తోనే చెప్పే ప్రయత్నం చేస్తాము. ఈ స్ట్రక్చర్స్ అనేవి చాలా చాలా important to to be having the continuous speaking అన్నమాట. ఎఫర్ట్లెస్ గా కంఫర్టబుల్ గా మాట్లాడడం కోసం ఇట్లాంటి సెంటెన్సెస్ అనేవి మనకు ఖచ్చితంగా హెల్ప్ చేస్తాయి. ఇలాంటి రెండు సెంటెన్సెస్ ని కామెంట్స్ లో చెప్పే ప్రయత్నం చేయండి. అలాగే ఆన్లైన్ క్లాసెస్ గురించి చెప్పిన కదా, the best content and the most powerful content in the Telugu states is available only in this channel. Online classes అస్సలే మిస్ కావద్దు. చాలా ప్రాక్టికల్ గా మీతో మాట్లాడిపించే క్లాసెస్ మాత్రమే ఉంటాయి కాబట్టి morning and evening online classes కోసం ఈ నెంబర్కి మెసేజ్ చేయండి. Welcome to the world of learning.